నెక్స్ట్ మనకు వచ్చేది వైరస్ జీవరసాయనం, అంటే వైరస్ ఆధారిత జీవరసాయనాలు. వీటిలో ఏంటంటే మనకి ఇట్లాగా ఈ ద్రవ రూపంలో, సాధారణంగా ఇది ఓన్లీ ద్రవ రూపంలోనే దొరుకుతుంది. ఇదేంటంటే ప్రత్యేకంగా కొన్ని పురుగులకి మాత్రమే తయారు చేసి ఉన్నది. మార్కెట్లో చూసుకునేసరికి ఇదేంటి మనకి శనగపచ్చ పురుగు కానీ పొగాకు లద్దె పురుగుకి మాత్రమే ప్రస్తుతం ఇది మార్కెట్లో ఉన్నాయి. ఇది వైరస్ సోకిన పురుగుల నుంచి తీసుకుని కృత్రిమంగా దాన్ని ల్యాబొరేటరీలో డెవలప్ చేసుకొని తర్వాత మనం మిగతా పురుగుల నుంచి మనం వైరస్ తీసుకుని ఇలాంటి ద్రవ రూపంలో దీన్ని తయారు చేసి ఉన్నారు. ఎక్కడైతే మనకి శనగపచ్చ పురుగు ఉందో, అంటే శనగ పంట కానీ, కంది పంట కానీ, కాటన్లో, పత్తిలో కానీ, ఆకుకూరల్లో కానీ, ఇట్లాగా ఎక్కడైతే మనకి శనగపచ్చ పురుగు బెడదుందో అక్కడ మనం ఈ వైరస్ రసాయనం, జీవరసాయనం మనం ఎకరానికి 200 ఎల్లి అంటే 200 లార్వల్ ఈక్విలెంట్స్ చప్పున పిచికారీ చేసుకుంటే మనం ఈ పురుగుని నివారించుకోవచ్చు. ఇది పిచికారీ చేసుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏంటంటే దీనిలో ఒక 200 లార్వల్ ఈక్విలెంట్స్కి మనం 1 కిలో బెల్లం, అలానే ఒక 50 గ్రాముల రాబిన్ బ్లూ కూడా మనం పొడి కూడా కలుపుకున్నట్లయితే మనకి అతి నీల ఏవైతే మనకి యూవీ రేస్ ఉంటాయో అవి దీని పనితనాన్ని హాని చేయకుండా ఉంటాయి. సో మనకి ఈ వైరస్ ద్రావణం అన్నది మనకి పొగాకు లద్దె పురుగుకి కూడా తయారు చేసి ఉన్నది. దాన్ని పొగాకు లద్దె పురుగు వైరస్ ద్రావణాన్ని SLNPV అంటారు. ఈ శనగపచ్చ పురుగు ద్రావణాన్ని హెలికోవర్పా NPV అంటారు. మనకి వైరస్లో ద్రావణాల్లో మనకు వచ్చేవి మెయిన్గా ఈ న్యూక్లియర్ పాలిహెడ్రోసిస్ వైరస్ అనే ఒక గ్రూప్కి చెందిన ఈ వైరస్. ఇది స్పోడాప్టరాలు అంటే పొగాకు లద్దె పురుగు వైరస్ ఎట్లా అంటే ఎకరానికి 100 ఎల్లి 100 లార్వల్ ఈక్విలెంట్స్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అంటే 200 లీటర్ల నీళ్ళలో ఈ 100 ఎల్లి అన్న ఈ కెమికల్ ఈ వైరస్ని కలుపుకొని ఒక ఎకరాలో పిచికారీ చేసుకోవాలి.